శుభం భూయాత్. శ్రీ గురుభ్యో నమః. జ్యోతిష్ శాస్త్రంలో గ్రహాల గమనాలు మన గురించి మాట్లాడుకుంటున్నాం. గోచార రీత్యా అన్ని గ్రహాలు ముందుకి వెనక వెళ్ళడం, వక్రంలో వెనక్కి వెళ్ళడం, కొన్ని కంటిన్యూస్గా ముందుకు వెళ్ళడం, ఇవన్నీ మనం చూస్తూనే ఉంటాం. సో ఈ నెల జూలై మాసంలో మనకి ఏంటంటే 13వ తారీఖు నాడు శని వక్రగతి పొందుతున్నట్టుగా మనకు సమాచారం ఉంది. సో శని వక్రగతి పొందినప్పుడు అంటే రెగ్యులర్గా వెళ్ళే మోషను యాంటీ మోషన్ అనుకుందాం. అంటే ముందుకు వెళ్ళడం అంటే రెగ్యులర్ మోషన్, యాంటీ అంటే క్లాక్ వైజ్ వెళ్ళిపోవడం, యాంటీ క్లాక్ వైజ్ అంటే వ్యతిరేకంగా వక్రగతి పొంది వెనక్కి తిరిగి రావడం. అలాంటప్పుడు ఏంటంటే ఉత్తరాభాద్ర నక్షత్రం మీద ఉన్నాడు కాబట్టి ఉత్తరాభాద్ర నక్షత్రం నుండి పూర్వాభాద్ర నక్షత్రం వరకు ప్రయాణం అవుతాడు. పూర్వాభాద్ర నక్షత్రం 4వ పాదం వరకు ప్రయాణం అవుతాడు. మళ్ళీ నవంబర్ ఆల్మోస్ట్ 28 కల్లా వక్రత్యాగం పొందుతాడు. ఇది శని యొక్క సంచారం. 13 జూలై నుండి నవంబర్ 28 వరకు వక్రగతి పొంది సంచారం చేయడం వలన కొంచెం స్ట్రెంగ్త్ ఎక్కువ ఉంటుంది, బలం ఎక్కువ ఉంటుంది, కొంచెం శక్తి ఎక్కువ ఉంటుందని చెప్తాం. అంటే వక్రగతిలో ఉన్నప్పుడు సాధారణ ప్రయాణం కంటే వక్రగతిలో ఉన్నప్పుడు కొంచెం ఫోర్స్ ఎక్కువ ఉంటుందని చెప్తాం. కరెక్ట్గా అదే టైంకి ఏంటంటే ఈ కుజుడు కూడా శనీశ్వరుడి మీద దృష్టి పెట్టడం, విశేషంగా అష్టమ సప్తమ భావాల మీద ఉన్నాడు కాబట్టి ఈ అష్టమ భావం మీద కుజుడు యొక్క విశేషమైన దృష్టి ఉంది కాబట్టి ఆ దృష్టి పడుతున్నప్పుడు శనీశ్వరుడు వక్రగతిలో బలవంతుడై ఉన్నాడు కాబట్టి ఈ స్ట్రెంగ్త్కి ఏమవుతుందంటే ఈ కుజ శనుల మధ్య ఒక యుద్ధం అన్నది ఆరంభించే అవకాశం ఉంటుంది. సో దీని ప్రభావం అన్నది మనిషి యొక్క రాసులు మనం అయితే మనం మాట్లాడుకుంటున్నాం 12 రాసుల్లోని, మన 12 రాసుల్లో దీని యొక్క ప్రభావం ఎలా ఉంటుంది, ఎటువంటి జాగ్రత్త తీసుకోవాలి అనే విషయం మీద మనం ఇప్పుడు విశేషంగా మాట్లాడే ప్రయత్నంలో భాగంగా దాని ప్రభావం అనేది కర్కాటక రాశి వారికి, సింహరాశికి, అలాగే కన్యా రాశి వారికి ఏ విధంగా ఉంటుంది, దాని ఇంపాక్ట్ అనేది మనం కొంచెం విశేషం తెలుసుకోవడం ప్రయత్నం చేద్దాం. ఈ శనీశ్వరుడు వక్రగతి పొందినప్పుడు దానికి ఉన్న స్ట్రెంగ్త్ వేరు, చాలా ఫోర్స్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి కర్కాటక రాశి వారికి ఇది భాగ్యస్థానంలో జరుగుతుంది. భాగ్యం అంటే అదృష్టం స్థానం. అసలు కర్కాటక రాశి వారు శని భాగ్యంలో ఉన్నాడంటే కొంతవరకు ఆ లక్ని అన్ఫేవర్ చేస్తున్నట్టే లెక్క. దానికి తోడు ఏంటంటే కర్కాటక రాశి వారికి ఏం చేస్తున్నాడంటే ఎప్పుడైతే వక్రగతిలోకి వచ్చి ఉన్నాడో డెఫినెట్గా శని స్ట్రెంగ్త్ ఎక్కువ ఉంటుంది కాబట్టి లక్ని ఇస్తున్నట్టే ఇచ్చి అన్లక్ చేసేసే అవకాశాలు బాగా కనబడతాయి. లక్ ఇస్తూ అన్లక్ చేయడం అంటే it is very unpredictable అన్నమాట. చేతి వరకు వస్తూ అన్నీ అయిపోయింది అనుకున్నట్టు ఉంటుంది, ఆటోమేటిక్గా అది మళ్ళీ చేజారిపోతుంది, ఆ వేడి తగ్గిపోతుంది కూడా. ఫర్ ఎగ్జాంపుల్ ఇంటర్వ్యూకి వెళ్ళారనుకుందాం. ఇంటర్వ్యూకి వెళ్ళారంటే ఇంటర్వ్యూ రౌండ్స్ అన్నీ కరెక్ట్గా అయిపోయి ఇంకేందో రేపు ఉద్యోగం వచ్చేస్తుంది అనుకుంటాం. తెల్లారేసరికి ఇంకా ఆటోమేటిక్గా దాని గురించి అసలు సబ్జెక్టే ఉండదు, హోల్డ్లోకి వెళ్ళిపోతుంది. లక్ ఒక పని అంటే ఒక అదృష్టానికి కలవాలి, ఒక లక్ ఉంటే మనకి పని జరుగుతుంది అన్నది ఏమైనా ఉంటే అది అన్లక్గా మారిపోతుంది. హార్డ్ వర్క్ మీదే డిపెండ్ అయ్యి ముందుకు వెళ్ళాల్సి వస్తుంది తప్ప లక్ సపోర్ట్ అనేది చాలా చాలా తక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి అది చాలా మనం జాగ్రత్త పడాల్సి వస్తుంది. ఈ 9వ ఇంట్లో జరుగుతుంది. 9వ ఇంట్లో అంటే విదేశీయానం వెళ్ళడం, విశేషమైన చదువు చదువుకోవడం, అలాగే తండ్రి గారి గురించి తెలుస్తుంది, తర్వాత భాగ్యం అదృష్టం గురించి తెలుస్తుంది, ఇవన్నీ తెలుస్తాయి. కాబట్టి తండ్రి గారికి హెల్త్ విషయంలో కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడే అవకాశం ఉంటుంది. అలాగే విదేశాలు చదువుకు వెళ్ళాలి, ఏదో ఒక ఆఫర్ వచ్చింది, లేకపోతే విదేశాల్లో ఒక ఉద్యోగ ఆఫర్ వచ్చింది, కంప్లీట్ చేసుకుని వెళ్ళిపోతే వీసా ప్రాసెస్ అయిపోయింది వెళ్ళిపోదాం అనుకునే టైంకి ఏదో మిస్ఫైర్ అయ్యి మనది హోల్డ్లోకి వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. ఇది స్టూడెంట్స్ విషయానికి వచ్చినప్పుడు. అలాగే ఆర్థికంగా ఒక అదృష్టం ఎక్స్పెక్ట్ చేసే ఏదైనా చేయాలనుకుంటే మాత్రం అది మాత్రం లాస్ట్ మినిట్లో మిస్ క్యారింగ్ అవ్వడం అనేది జరుగుతుంది. కాబట్టి చాలా జాగ్రత్త, అంటే హోప్స్ అనేది చాలా తక్కువ పెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎంతైనా హార్డ్ వర్క్ చేసాం, వచ్చిందా మహాభాగ్యం అనుకోవడం, మన పని మనం చేసుకుపోవాలి, వస్తే వచ్చింది లేకపోతే లేదు అనే ఒక ట్రాన్స్పోర్ట్ మనం కర్కాటక రాశి వాళ్ళు వెళ్ళవలసి వస్తుంది. మనం కాలంతో పాటు మనం నడుస్తున్నాము అని అనుకోవాలి తప్ప అంతకంటే ఎక్కువ ఊహించుకోవాలి, ఎక్స్పెక్టేషన్స్ అవి పెట్టుకోకుండా ఉంటే బాగుంటుంది కర్కాటక రాశి వారికి. అలాగే సింహరాశి వారి దగ్గరికి వచ్చినప్పుడు ఇది ఆయుష్ స్థానంలో జరుగుతుంది. అష్టమ భావం అంటే ఆయుష్ స్థానం, దీర్ఘాయుష్యం అంటాం. ఈ యుద్ధము జరుగుతుంది. అది కాకుండా సింహరాశిలోనే కుజుడు ఉన్నాడు. సో తన భావంలో ఒక కుజుడు ఉన్నాడు, అష్టమ భావంలో వాడే చూస్తున్నాడు, శనీశ్వరుడు వక్రం ఉన్నాడు, ఇద్దరి మధ్య యుద్ధం జరుగుతుందంటే ఇంకా సింహరాశి వారికి ఏంటంటే హోప్స్ అని కానీ హెల్త్ వైజ్ కానీ ఏదైనా చూసుకుంటే ఇంకా ఆల్మోస్ట్ మనకి ఏదో ఎండింగ్ వరకు వెళ్ళి మళ్ళీ బయటకు వచ్చినట్టు అవుతుంది. మనం చూస్తుంటాం, హోప్స్ పోయారా అంటుంటారు, మళ్ళీ బతికాడరా అంటుంటారు. అలాగే ప్రొఫెషనల్ అంటే హెల్త్ విషయం గురించి స్పెసిఫిక్గా చెప్తున్నాను, సింహరాశి వారికి హెల్త్ మీద చూపించే అవకాశం ఉంటుంది. సో హెల్త్ మీద ఎప్పుడైతే వాళ్ళు చూపిస్తాడో మనం చాలా చాలా జాగ్రత్త పడాలి. ఆఖరికి ఏంటంటే అందరూ హోప్స్ వదిలేసిన తర్వాత మనకేమో మళ్ళీ లక్ ఫేవరింగ్ జరిగే అవకాశం ఉంటుంది సింహరాశి వారికి. ఎందుకంటే రాశిలో కూడా కుజుడున్నాడు కాబట్టి వాడు చాలా బలవంతుడే కాబట్టి వాడు రాశికి ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది ఎక్కువ, యోగించేవాడు కూడా వాడే కాబట్టి సింహరాశికి. So deep level of extremely end వరకు గ్రౌండ్ లెవెల్ వరకు తీసుకెళ్ళిపోతాడు. ఫైనాన్షియల్ ఆస్పెక్ట్స్లో కూడాను గ్రౌండ్ లెవెల్ వరకు తీసుకెళ్ళిపోతాడు. హెల్త్ ఫైనాన్స్ ఎప్పుడైతే హెల్త్ మీద అటాక్ చేయడానికి ప్రయత్నం చేస్తాడు. మనకున్న అన్ని రకాల అంటే శత్రువుల యొక్క ప్రభావం ఎక్కువగా మనకి పడేటట్టు చేస్తారు. ఒక చిక్కుముడి ఉండి అందులో బయటకు పడడానికి ఆ హోప్సే లేనట్టుగా చేసేస్తారు. చూసారు మన సినిమాల్లో వాటిలో చూపిస్తారు. ఇంక వీడికి ఇంకేం గతి లేదు అంటే మన హీరో గారు అక్కడ నుండి వస్తుంటారు, గాల్లో నుండి వచ్చి రక్షించడానికి ప్రయత్నం చేస్తాడు. ఆ సినిమాలో జరుగుతుంది. కానీ నిజ జీవితంలో మాత్రం అటువంటి సంఘటనకి రక్షించేవాడు కూడా కనిపించడు, అలా ఉంటుంది. ఇవన్నీ మనం ఎవరి గురించి మాట్లాడుకుంటున్నాం అంటే యుక్త వయసులో ఉన్న వాళ్ళ గురించి, చదువుకున్న విద్యార్థులు, ఒక 50-60 సంవత్సరాలు ఉన్న వాళ్ళందరి గురించి మనం మాట్లాడుకుంటున్నాం. 60 దాటిన వాళ్ళకి, రిటైర్మెంట్ అయిన వాళ్ళకి ఈ పర్టికులర్ ఇష్యూ మీద ఉద్యోగరీత్యా ఏమి పెద్ద ఇబ్బంది ఉండదు. కొంచెం అప్స్ అండ్ డౌన్స్ ఇండైరెక్ట్గా పిల్లలు చేసే దాని మీద హెల్త్ ఇష్యూస్ ఏవో రావాలి తప్ప ఇంక వేరే ఇది కాదు. సో మళ్ళీ ఇది డిఫర్ టు ఏజ్ అని కూడా చెప్పచ్చు. ఈ యొక్క 8th హౌస్లో ఉన్న యుద్ధం ఏదైతే అవుతుందో అలాగే కన్యారాశి వారికి సప్తమ భావంలో జరుగుతుంది. అంటే భార్యాభర్తల మధ్య జరిగే అన్యోన్యతలోనే ఒక ఎఫెక్ట్ కనబడుతుంది. ఎప్పుడు లేని చిన్న చిన్న వాటి కూడా గొడవలు పడడం, ఎక్కువ స్పెండ్ చేయడం, లీగల్ ఇష్యూస్ రావడం, దానివల్ల లీగల్లీ కోర్టుకి ఎక్కువగా ఖర్చు పెట్టడం, అది ఆస్తి గొడవ అనుకోండి, మ్యారిటల్ లైఫ్ గొడవ అనుకోండి, పిల్లల యొక్క ఇష్యూలో గొడవ అనుకోండి, ఏదైనప్పటికీ కూడా ఏదో ఒక బర్నింగ్ ఇష్యూ అనేది అలా జారీ ఉంటుంది కన్యారాశి వారికి ఈ సప్తమ భావంలో ఇది జరగడం వల్ల. షష్ఠ స్థానం మీద కుజుడి దృష్టి ఉంది, సప్తమం మీద కూడా విశేషమైన దృష్టి ఉంది. అలాగా ఈ వక్రంలో శనీశ్వరుడి మీద ఈ దృష్టి పడడం వలన శనికి ఉన్న బలం వలన, ఇప్పటివరకు శని బలవంతుడు కాదు, కుజుడు రాజ్యం వెళ్తున్నాడు, కానీ శని వక్రంలోకి వచ్చినప్పుడు బలం ఎక్కువైపోతుంది, ఫోర్స్ ఎక్కువ ఉంటుంది. ఆ ఫోర్స్ ఉన్నప్పుడు ఏమంటే వాడు నేను చేయగలుగుతాను. చూసారా, నాలుగు గదుల మధ్యన ఒక పిల్లిని పెడితే కూడా ఒక యుద్ధానికి రెడీ అయిపోతుంది, కుదిరితే పౌరుషం వస్తుంటారు. అలాగే అది ఫోర్స్లో వస్తుందన్నమాట. ఆ ఫోర్స్ అప్పుడు యుద్ధం జరుగుతుంది. అంటే యుద్ధంలో ఇద్దరు సమవిద్యులు అయ్యేటప్పుడు బాగుంటుంది. ఒకరే యుద్ధం చేస్తున్న రెండోవాడు కాము కూర్చున్నాం అనుకోండి, గెలిచినట్టు ఉంటుంది. కానీ ఇప్పుడు ఇదేమవుతుందంటే శనీశ్వరుడు కూడా నేను యుద్ధం చేయడానికి రెడీ అయిపోతాడు. సో ఇది ఏడో భావంలో జరుగుతుంది. ఏడో భావం జరుగుతుందంటే ఇక భార్యాభర్త అంటే ఇంత నిన్న మొన్నటి వరకు అంటే మీ ఇంటి ఇల్లాలు అనుకోండి, ఇంటి ఇల్లాలు కాము ఉన్నది అనుకుంటే ఇప్పుడు మీరు వేసిన అదే ఇష్యూస్ మీద ఆవిడ మళ్ళీ తిరగబడవచ్చు మీద, అది పెద్ద గొడవ కావచ్చు. ఏదో ఊరుకుంటున్నాం కదా ఇప్పుడు అంటారు కదా, ఊరుకుంటున్నాం కదా మీరు ఇష్టం వచ్చిన మాట్లాడేస్తేలాగా మీకు మాకు పౌరుషాలు ఉన్నాయి ఏమనుకుంటున్నారు, సరే మీరు అలాగన్నా కాబట్టి నేను పుట్టింటికి వెళ్తాను అంటున్నాడు, అక్కడే తెలుసుకుందాం అంటారు, పెద్దల మధ్య తెలుసుకుందాం అంటారు ఈ ఆస్తి వ్యవహారంలో. ఇలాగ ఏడో ఇంట్లో సమస్య అనేది కన్యారాశి వారికి కనబడుతుంది. సో చాలా జాగ్రత్త. అంతవరకు బాగున్నారు కదా వైఫ్ అండ్ హస్బెండ్, ఇదేంటి సడన్గా అంటే ఈ కాంబినేషన్ జరిగే అవకాశం. అంటే నేను చెప్పాలనుకుంటున్నానంటే కన్యారాశి వారు విశేషంగా అమ్మవారి యొక్క కుంకుమార్చన చేసుకోవడం, పూజ చేసుకోవడం చాలా అవసరం పడుతుంది. అమ్మవారిని ఎంత చేయగలిగితే అంత బాగుంటుంది ఈ సమయంలో. అలాగే సింహరాశి వారు అంటే దక్షిణామూర్తి మహామంత్రాన్ని ఎంత చేయగలిగితే అంత బాగుంటుంది ఈ సమస్యను బయటపడడానికి, మేధా దక్షిణామూర్తి మంత్రాన్ని. అలాగే కర్కాటక రాశి వారు గణపతి మంత్రాన్ని బాగా చేయాలి. గణపతి మంత్రాన్ని చేసినప్పుడు ఏంటంటే ఈ చక్రాలు దాటి జ్ఞాననేత్రంతో మోక్ష మార్గం చూపిస్తాడు. సో మనకు సోర్సెస్ ఎక్కడ కనిపించదు కర్కాటక రాశి వారికి, లక్ సోర్సెస్ కనబడదు. అప్పుడేంటంటే మనం భూమి పెట్టగానే మనం మొట్టమొదటి నుండి మనకు వైదిక విద్యలో అనుకోండి, ఎవరైనా ఎక్కడైనా ముందు గణపతిని తలుచుకుంటాం కాబట్టి ఆ గణపతి మంత్రాన్ని సాధన చేయమని చేస్తే ఏంటంటే మళ్ళీ మనకు లక్ ఫేవర్ అవ్వడం. ఇది కర్కాటక రాశి వారిని చెప్తున్నాం. అక్కడ నుండి వాళ్ళు సక్సెస్ఫుల్గా మళ్ళీ ముందుకు వెళ్ళడానికి, ఎందుకంటే ఒక రోజు రెండు రోజు కాదు, నవంబర్ 28 వరకు ఈ యొక్క ప్రభావం ఉంది. ఏదైనా ఒక మంత్రం గణపతి, మహాగణపతి అనుకోండి, లక్ష్మీ గణపతి అనుకోండి, క్షిప్రప్రసాద గణపతి అనుకోండి, లేకపోతే గం గణపతి నమః చిన్న మంత్రం అందరూ చేసేది అనుకోండి, ఏదో ఒక గణపతి మంత్రాన్ని మనస్ఫూర్తిగా మీరు చేసుకుంటే మీకు డిస్టర్బ్ అవ్వకుండా మీ లైఫ్ లీడ్ చేయడానికి బాగుంటుంది. ఆ రకంగా కర్కాటక రాశి, సింహరాశి, కన్యారాశి చేసుకుంటూ వెళ్ళగలిగితే ఈ 3 నెలల్లో కూడా రాజమార్గంలో రాజ్యం పొందగలుగుతారు. శుభం భూయాత్.
పూర్తి వివరాలకు సంప్రదించండి శ్రీ వేదమాత గాయత్రి జ్యోతిష్యాలయం, బ్రహ్మశ్రీ మంతా సూర్యనారాయణ శర్మ గారు, Srinilayam first floor 101, Sai Vaibhav layout, Chitrapuri colony పక్కన, ఖాజాగూడ, హైదరాబాద్ 500008. సంప్రదించవలసిన ఫోన్ నంబర్ 88855559147, 88855559148, 9849996444.